అందరికీ నమస్కారం. నా పేరు దేవాళ్ళ శ్రీనివాసరెడ్డి, విడవలూరు రైతుని. ఇది KNM 7715 అండి. ఇది రైతుల పొలాలలో 100% సక్సెస్ అవుతుంది సార్ ఇది. ఎందుకనంటే రైతు ఎలా చేసినా వ్యవసాయం పైరు పడిపోదు. ఒకవేళ ఎరువులు ఎక్కువైనా తట్టుకొని నిలబడుతుంది. ఈ సంవత్సరం ప్రతికూల వాతావరణంలో కూడా 7715 రకం బాగా నిలబడిందండి. మన పెమ్మారెడ్డిపాడులో విజయకుమార్ రెడ్డి గారికి కొద్దిగా ట్రైన్ ఇచ్చి ఎక్కువ వేయద్దంటే ఆయన ధైర్యం చేసి 40 ఎకరాలు వేసేసాడు. ఆయనకి ఇంచుమించుగా 4 పుట్ల 6 తూముల పైన వడ్లేని. ఇవన్నీ కొత్త రకాలు. ఈ సంవత్సరం మార్కెట్ ఫ్లక్చువేషన్లో ఉంది కాబట్టి ఒక స్టాండర్డ్ మార్కెట్ అంటూ లేదు. అయినా కూడా బీపీటీ కంటే కూడా తెచ్చిపెట్టే కొన్నారండి. ఇవి తెగుళ్ళు అంటూ పెద్దగా ఏం లేదు సార్. స్టెమ్ చాలా గట్టిగా ఉంది. ఇది కూడా నవంబర్ 21 పోసాను. కానీ పోయిన సంవత్సరం సార్ సీడ్ పంపడం లేట్గా వచ్చి నవంబర్ 27 పోసినా కూడా ఎక్కడ మోము పిప్ప అనే కనిపించలేదండి. చాలా బాగుండింది. ఈ సంవత్సరం నవంబర్ 21 పోసినా కూడా ఈ ఎనర్జీకి వాతావరణం లేతల వల్ల అన్ని రకాల మోము పిప్ప ఎక్కువగా ఉందండి. ముందుగా నారులు పోసుకొని కోతలు ఇది 400 పుట్టి వరకు వచ్చిందండి ఏడు. అంటే దీని కెపాసిటీ మన పొలం అంటే ఒక తెగులు పడింది అనుకోండి, కానీ దీనికి ఆ కెపాసిటీ ఉంది. నీరు కత్తి చాలా బాగుంది. గింజ నాణ్యత బీపీటీ కంటే కొంచెం సన్నగా. నేను వేసి చూశానండి రెండు పంటలకి, కానీ రెండో పంటకి అంత సూటబుల్ కాదేమో అనిపిస్తుంది నాకు. అంటే ఇంత లాంగ్ డ్యూరేషన్ 140 రోజుల పంటలు వేసినప్పుడు ఒక్కొక్క వాతావరణం అనుకూలంగా ఉంటే దిగుబడి బాగుంటుంది, పంట నాణ్యత బాగుంటుంది. అది కొంచెం వాతావరణం మారిందనుకోండి, నల్లనొక్కు రావడం, విపరీతంగా గింజ సన్నగా రావడం, గింజ నాణ్యత లేకుండా పోవచ్చు. ఇది 400 పుట్టు వరకు వస్తుంది సార్. ఇప్పుడు ఈ 7715, 12510, 12368, కోనారం రకాలు, మూడు రకాలు కూడా దిగుబడి బాగా వస్తున్నాయి. అగ్గి తెగులు అసలు కనపడలేదు సార్ ప్రతి దీనికి. దోమ పోటీకి కూడా అన్ని దోమ కూడా పడ్డా కూడా గబకని పైరు జంక సార్ ఇది. అంటే స్టెమ్ గట్టిగా ఉంది అని మేము అనుకున్నాం సార్. ఇప్పుడు కూడా మళ్ళీ రెండో పంట కూడా మళ్ళీ నేను మళ్ళీ వేసి చూస్తున్నాను సార్ దీని ట్రైలు. ఈ సంవత్సరం వాతావరణం, పోయిన సంవత్సరం ఏంటంటే పైర్లు ఎడగారులో ఎప్పుడూ లేని విధంగా చాలా మంచిగా ఉన్నాయి. కానీ దిగుబడికి వచ్చేలేకే ఆశించినంతగా దిగుబడులు లేవు సార్ పోయిన సంవత్సరం. అంటే పాలు పోసుకునే స్టేజ్ నుంచి కంటిన్యూస్గా వానలు పడ్డాయి, అందువల్ల దిగుబడులు తగ్గిపోయినాయి. ఆ కాలంతోనే మనం ఇది కరెక్ట్ పనికి వస్తుంది పనికి రాదని చెప్పలేం కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళీ రెండో పంటలో నాటి మనకి ఓవరాల్గా ఇది రెండో పంటకి పనికి వస్తుందా లేదా అని చెప్పగలను. మొదటి పంటకైతే 100% బీపీటీ ప్లేస్లో దీన్ని వేసుకోవచ్చు సార్. దీన్ని ఇలా పండి నేను ఇగో ఇగో ఈ పండి నేను ఇక్కడ ముందుకురా ముందుకురా.